Degree sixth semester Telugu పాఠ్యాంశం జర్నలిజంలోని మౌలిక అంశాలు, వార్తా పాఠ్యాంశం ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది. వార్త, వార్తా నిర్మాణం, వార్తా కథనాల్లో వార్త అనే పాఠ్యాంశం నుంచి ఎస్ఏ క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. టైటిల్ నేమ్ చూసుకున్నట్లయితే వార్త అంటే ఏంటంటే నలుదిక్కుల నుంచి వచ్చినటువంటి న్యూస్, నలుదిక్కుల నుంచి వచ్చినటువంటి అంశమే వార్త అని విషయ సమాచారానికి సంబంధించి. ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే నాలుగు దిక్కులు, అది north, south, west, east, N E W S అని చెప్పి ఈ నాలుగు దిక్కుల నుంచి వచ్చినటువంటి అంశమే, విషయమే వార్త అని చెప్పుకోవచ్చు అనమాట. ఇదే నలుదిక్కుల నుంచి చేరవేయబడ్డ సమాచారమే వార్త, జర్నలిజం, ఈ విధంగా న్యూస్ అని చెప్పుకుంటాం. ప్రతి ప్రతి వార్తల్లో ప్రచురించే పుస్తకాన్ని జర్నల్ అని పిలుస్తుంటారు. దీనిలో పనిచేసే వారిని జర్నలిస్టులు అని పిలుస్తారు. వార్తలతో ప్రతిరోజు ప్రచురించే ఒక పుస్తకం ఏదైతే ఉంటుందో దాన్ని జర్నల్ అని పిలుస్తుంటాం. దాంట్లో పనిచేసే వాళ్ళని జర్నలిస్ట్ అని పిలుస్తుంటాం. అదేవిధంగా ఒక సంఘటనకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోవడం, విజ్ఞానాన్ని పంచుకోవడం వ్యక్తి హక్కు అని రాజుల కాలం నుండి కొంతమంది రాజులు దీనిని పాటించారని చెప్పుకోవచ్చు అనమాట. భారతదేశంలో సమాచారం తెలుసుకోవడానికి ప్రతి హక్కు, ప్రతి వ్యక్తికి హక్కు ఉందని దానికి ప్రత్యేకమైనటువంటి చట్టం ఉంది. ప్రతి వ్యక్తికి చేరవేయవలసినటువంటి వార్తకు చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధమైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వార్తా వివరణ, వార్త వరకు విస్తృతి చెందడానికి ఒక పరిణామ క్రమమే చెందింది. భావాలు, శబ్దాలు, పదాలు, వాక్యాలు, భాష, లిపి, ముద్రణలు, పత్రికలు, ఈ విధంగా వార్త అనేటటువంటి అంశం నలుదిక్కుల నుంచి చేరవేయబడ్డటువంటి అంశం వరకు రావడానికి, మనిషి కమ్యూనికేట్ కావడానికి మొదట ఆది మానవుల నుంచి శబ్దాలు ఏర్పడ్డాయి, తర్వాత భాష ఏర్పడ్డది, తర్వాత లిపి ఏర్పడ్డది, తర్వాత వాక్యాలు, పదాలు, పుస్తకాలు ఇట్లా ఏర్పడిన తర్వాత సమాచారం నేర్చుకోవడం, తెలుసుకోవడం అవసరం ఏర్పడింది. ఎందుకు? ప్రకృతి వైపరీత్యాల కారణంగా కావచ్చు, ఆహార కొరతల కారణంగా కావచ్చు, వివిధ కారణాలతో వార్త అనేటటువంటిది వివిధ ప్రాంతాలకు చేరవేయడం ఒక అవసరంగా ఏర్పడింది. దాంతో వార్త అనేటటువంటిది వార్త, వార్తాపత్రికలు ఏర్పడ్డాయి. మన తెలుగు ప్రాంతంలో కూడా అనేక వార్తాపత్రికలు ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు అనమాట. వార్త ఏర్పడడానికి ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడానికి జాన్ గుటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని పద్నాలుగు వందల యాభై సంవత్సరంలో కనుక్కున్న తర్వాత ఈ జర్నల్స్ అనేటటువంటి ప్రచురితము ప్రింట్ కావడం జరిగిందనమాట. విషయ సమాచారం జర్నల్లో ప్రింట్ అవుతుంది. జర్నల్ని పనిచేసేటటువంటి వ్యక్తులు జర్నలిస్టులు. ఇక భారతదేశంలో మొఘల్ చక్రవర్తుల కాలంలో వార్తను తెలుసుకోవడానికి వార్తాహారులు అనేటటువంటి వ్యక్తులు ప్రత్యేకంగా గుర్రాల మీద సంచరిస్తుండేవారు. పక్షుల ద్వారా కావచ్చు, గుర్రాల ద్వారా కావచ్చు, వ్యక్తుల చేత వార్తాహారులను నిర్వహించేవారు.
మౌర్యరాజు అశోకుడు కూడా తన నిర్ణయాలను శాసనాల మీద చెక్కించి విషయాన్ని తర్వాత తరానికి కథనాలుగా అందించిందని చెప్పుకోవచ్చు. వార్త రోమన్ సామ్రాజ్యాధినేత జూలియస్ సీజర్ తన నిర్ణయాలను రాతి పలకలపై అశోకుని వలె చెక్కించిండని చెప్పుకోవచ్చు అనమాట. భారతదేశంలో పదిహేడు వందల ఎనభైలో బెంగాల్ గెజిట్ అనే తొలి పత్రిక మొదలైంది. దాని తర్వాత అనేక పత్రికలు భారతదేశంలో వచ్చినాయి. పద్దెనిమిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల సంవత్సరాల మధ్య పత్రికలకు ఆధునిక యుగం వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ప్రస్తుత పాఠ్యాంశంలో వార్త పరిచయం, వార్త లక్షణాలు చాలా ఇంపార్టెంట్. వార్త వార్తలను చేరవేసే పత్రికలు మొట్టమొదటిసారిగా కరపత్రాలు, గోడలు గోడ పత్రికలుగా మొదలై దినపత్రికలుగా ఒక వ్యవస్థ మొదలైంది. ఈ కరపత్రాలు, ఈ భావజాలం మొట్టమొదటిసారిగా ఇంగ్లాండ్, రష్యా, అమెరికా ప్రాంతాల్లో జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మొదట వార్తాపత్రికలు, దినపత్రికలు ఇవన్నీ ఏర్పడేటప్పుడు సమాచారం ఒక నెలకి ఇచ్చిండ్రు, సంవత్సరానికి ఇచ్చిండ్రు, వారానికి ఇచ్చిండ్రు, తర్వాత రోజుకి ఇచ్చిండ్రు, ప్రతి గంటకి ఇస్తుండ్రు, ప్రతి సెకండ్కి ఇచ్చడానికి వార్త అనేది అప్డేట్ అయిందనమాట. ఇప్పుడు వేటు న్యూస్ అనేది ఎవరీ సెకండ్కో వన్ మినిట్కో వస్తుంటుంది కదా. అట్లా ఇంతకుముందు ఒక దినంకి, ఇంతకుముందు వారానికి, మా మాసానికి, పక్షానికి ఇట్లా అనేవి ఉండేవి. మొట్టమొదటి వారపత్రికలు, పక్షపత్రికలు, దినపత్రికల వరకు ప్రజా జీవితంలో ఒక భాగంగా అయింది. Journalists are watch dogs of the society. జర్నల్ని ప్రచురించే వాళ్ళే సమాజంలో ఉండేటటువంటి విలువైనటువంటి వ్యక్తులుగా మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. వార్తాపత్రికల పరిణామ క్రమం మొట్ట మొదట బట్టలపై రంగులతో, కాగితాలపై అక్షర బిళ్ళలతో, కాగితంపై రంగుతో అచ్చుపోయడం, టైప్ రికార్డింగ్, ఈ విధంగా అనేక రంగాల్లో వివిధ విధంగా వచ్చింది. దీనికి అవార్డులుగా పులిట్జర్ అనేటటువంటి అవార్డ్స్ కూడా ఇస్తుంటారు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేటట్లు. వార్తా సేకరణ, రాసే విధానము, లక్షణాలు అన్ని వ్యవస్థల్లో ప్రజలకు జీవనోపాధి దొరకడంతో వార్తా దినపత్రికలు ఇది ఒక వ్యవస్థగా ఏర్పడింది, దినపత్రికల వ్యవస్థగా అని చెప్పి చెప్పుకోవచ్చు. సాధారణ విషయాలను తెలియజేసేదే వార్త, అసాధారణ విషయాలను సారీ అసాధారణ విషయాలను తెలియజేసేదే వార్త అని లార్డ్ నార్త్ క్లిప్ గారు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఎట్లా చెప్పిండంటే కుక్క మనిషిని కాటేయడం కాదు, మనిషే కుక్కని కాటేయడం వార్త అని చెప్పి అసాధారణ విషయాలని తెలియజేయడం అని చెప్పడం జరిగింది. వార్త నిర్వచనం అసాధారణ విషయాలను తెలియజేసేదే వార్త, నలుదిక్కుల నుంచి తెలియజేసేదని చెప్పి నిర్వచనంకి సంబంధించి, లక్షణాలకు సంబంధించి నన్నయ్య కూడా భారతంలో చెప్పడం జరిగింది. వార్త వలనే జగము వర్ధిల్లుచున్నది అది లేని నాడు అని చెప్పి అన్నాడు అనమాట. వార్త ఉంటేనే జగమంతా వర్ధిల్లుతుంది అని, అది లేని రోజు ఇబ్బందుల పాలవుతామని చెప్పడం జరిగింది. తాజా సంఘటనల సమాచారం వార్త లేదా కొందరు వ్యక్తులు ఆసక్తికరమైంది లేదా ముఖ్యమైందని భావించేది వార్త అని డబుల్ సి బ్లేయర్ గారు చెప్పడం జరిగింది.
వీళ్ళందరి గురించి మీరు పెద్దగా రాయాల్సినటువంటి పని కూడా లేదు. అనుభవజ్ఞుడైన ఒక సంపాదకుడు తన పత్రికకు ఎంచుకున్న సమాచారమే వార్త అని చెప్పి ఆర్ బుష్ గారు తెలియజేయడం జరిగింది. వార్త లక్షణాలకు సంబంధించి ఒక సమాచారం యొక్క లక్షణాన్ని బట్టి కూడా ఆ వార్త స్వభావాన్ని నిర్ణయించుకోవచ్చు. అది క్రైమ్ వార్తనా, లేదంటే నార్మల్ వార్తనా, లేదంటే పొలిటికల్ వార్తనా, లేదంటే ఇన్ఫర్మేటివ్ వార్తనా, లేదంటే స్టడీ వార్తనా అని ఇట్లా ఉంటాయి. దానికి సంబంధించినటువంటి లక్షణాలు ఒక ఐదు ఉంటాయి. ప్రాధాన్యత, సామీప్యం, సంఘర్షణ, సంచలన మార్పు, అభివృద్ధి. ప్రాధాన్యత అంటే ఏంటి? మనం ఎంచుకునేటటువంటి అంశాలకు సంబంధించినటువంటి వార్త ఎట్లుంటుంది అనేటటువంటి విధానం, దానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత చూడండి. వార్తల్లో అన్ని వార్తలను పత్రికలకు తీసుకోరుగా, ఏది బలమైందో అదే తీసుకుంటారో ఇదే ప్రాధాన్యత. పాఠక అభిరుచి దానికి సంబంధించి వార్తల ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు పాలనాపరమైన హోదాని బట్టి వార్తలకు ఏ పేజీలో వేయాలి, ఎంత పెద్ద శీర్షికత వేయాలి. ఇప్పుడు పార్లమెంట్ విషయాలు ఒక విధంగా, ఢిల్లీ అంటే రాజ్యాంగం మరియు రాజధాని వ్యవస్థలు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రి విధంగా ప్రాధాన్యత అనేటటువంటిది ఉంటుంది. సామీప్యం అనేటటువంటిది ప్రాంతాన్ని బట్టి మన డిస్టెన్స్ని తెలియజేస్తుంది. మన భావజాలకు ఇప్పుడు లోకల్ వార్తలు లేదంటే సెంట్రల్ వార్తలు ఈ విధంగా ఉంటాయి. ఇక సంఘర్షణకు సంబంధించి భావోద్వేగాలకు సంబంధించి రెండు లేదా అంతకంటే ఎక్కువ సిద్ధాంతాల మధ్య సంఘర్షణ వార్తలు. ఇప్పుడు హిందూ ముస్లింకు సంబంధించి మతపరమైన రాజకీయ సంఘర్షణలే వార్తగా పరిగణలోకి తీసుకుంటాం అనమాట. సంచలన మార్పు అనేటటువంటిది ఏంటంటే అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్రం ఈ విధంగా వివిధ రకాలుగా ప్రాంతాల వారిగా విభజించుకొని ప్రతి అంశానికి ఒక స్థానం ఇస్తూ పత్రికలో ముందే నిర్ణయించబడి ఉంటాయన్నమాట. దేశంలో అత్యవసర పరిస్థితులు మొదలైనటువంటి ఇప్పుడు ఎగ్జాంపుల్ లాక్డౌన్ అనేటటువంటి ఇవన్నీ కూడా ఒక పేజీ ఉంటుంది. అంటే మొదటి పేజీలో శీర్షికలతో ఉండి, రెండో పేజీలో వార్తా కథనాలు ఉండి, మూడో పేజీలో ఇంకో విధంగా ఉండి, నాలుగో పేజీలో మొత్తం దేనికి సంబంధించి క్రీడ క్రీడలకు సంబంధించి, సినిమాలకు సంబంధించి వివిధ రకాలుగా ఉంటుంది అనమాట. అభివృద్ధి అనేటటువంటిది ఎలా ఉంటుందంటే ఈ వార్తకు సంబంధించి మనము ఈ రోజు రోజుకు తీసుకున్నటువంటి వార్తా కథనాలు, అది ప్రభుత్వపరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేదంటే పురోగతి అనేటటువంటి సైన్స్ విషయాలు కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఏ సెక్షన్ అయితే అభివృద్ధి అంశం ఉంటుందో దానికి వార్తని తీసుకొని ప్రింట్ చేస్తారని చెప్పుకోవచ్చు. దీనికి తేదీ, స్థల, కాలాన్ని, సమయం ఇవన్నీ కూడా వార్తా నిర్మాణంలో బాగా ప్రాధాన్యత చేస్తాయి. దీంట్లో ఐదు ఉంటాయి: శీర్షిక, తేదీ, లీడ్, బాడీ, ఉపశీర్షికలని చెప్తుంటాం. శీర్షిక అంటే ఏంటి? వార్తకు సంబంధించినటువంటి టైటిల్ అని చెప్పుకోవచ్చు. తేదీ అనేటటువంటి స్థలం, తేదీ, సమయాన్ని తెలియజేస్తుంది. ముఖ్యాంశాన్ని తెలియజేసేది శీర్షిక. తల సమయాన్ని స్థలాన్ని తెలియజేసేది తేదీ. లీడ్ అంటేనంటే టైటిల్కి సంబంధించినటువంటి అంశాన్ని బలంగా ప్రస్ఫుటిస్తూ చెప్తుంటుంది అనమాట. ఆ లీడ్ అంటే దాని గురించి నెక్స్ట్ పాఠ్యాంశంలో ఎక్కువ చెప్పడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇంతకుముందు వార్తకు సంబంధించినటువంటి లక్షణాలు నిర్వచనం చెప్పుకున్నాం కదా, ఇందులో లీడ్కి సంబంధించినటువంటిది పూర్తిగా పెద్దగా చెప్తాం. బాడీ అనేటటువంటిది ఆ మొత్తం సమాచారం సేకరించి ఒక తాన రాసి అదే బాడీ. ఉపశీర్షికలు అంటే వార్తలు పెద్దగా ఉన్నప్పుడు విభజించుకొని వాటికి ఉపశీర్షికలుగా ఉంటాం. లీడ్ అంటే ఏంటంటే టైటిల్ కింద ఇంకొక అంశం రాస్తాం కదా. ఇప్పుడు సీఎం పర్యటన అనేటటువంటిది ఒక టైటిల్, దాని కింద సీఎం గారు పలానా ప్లేస్కి వెళ్తున్నారు అనేటటువంటిది లీడ్ అని చెప్పుకోవచ్చు అనమాట. లక్షణాలు అట్లాగే నిర్మాణం మీద క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఆ లక్షణాల నిర్వచనం మీద మీరు రాయడానికి ప్రయత్నం చేయండి. లక్షణాలే నిర్వచనం ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాఠ్యాంశంలో అని గుర్తుంచుకోగలరు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లు వార్త లక్షణాలు, ప్రాధాన్యత, సామీప్యం, సంఘర్షణ, సంచలన మార్పు, అభివృద్ధి, అట్లాగే నిర్మాణం, శీర్షిక, తేదీ, బాడీ, లీడ్, బాడీ, ఉపశీర్షికలు అనేటటువంటి వార్త నిర్మాణంలో భాగంగా ఉంటాయని తెలియజేసుకోవచ్చు.